చక్కని ఒంగోలు లక్షణాలు కలిగిన ఆవుని మనం ఇక్కడ చూస్తున్నాం. తొమ్మిది మాసాల చూడుతోటి ఉంది. యాభై ఎనిమిది అంగుళాల ఎత్తు. ఇప్పుడు ఈంతే రెండవ ఈత పెయ్య ఇది. దీని పేరు Meenakshi. దీనికి సిక్స్ not six seven చేయడం జరిగింది. తొలి ఈతలో ఇది నాలుగు లీటర్లు పూటకి ఈనప్పుడు ఇచ్చింది. తర్వాత పీక్ ఈల్డ్ వచ్చేసి ఐదున్నర లీటర్ల వరకు ఇవ్వడం జరిగింది. చక్కని రొమ్ము కట్టు, ఎక్కువ పాలు ఇచ్చే సామర్థ్యం కలిగినటువంటి సన్నని తోక, పొడవైన తోక కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. గోమాతలన్నీ కూడా మావి మనుషులతోటి మచ్చిక ఎక్కువ, మనిషి దగ్గరికి వెళ్తే తొడవమని దగ్గరికి వస్తూ ఉంటాయి.